భ్రమరాంబదేవి ఆవిర్భావం పురాణాలలోని దేవి భాగవతం ఆధారంగా పూర్వకాలంలో అరుణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వీడు భయంకరమైన తపస్సు చేసి బ్రహ్మ దగ్గర ఆరు కాళ్ళు కలిగిన స్త్రీ జంతువు వల్లే నాకు మృత్యువు రావాలని కోరుకుంటాడు. అందుకు బ్రహ్మ అంగీకరించాడు. వరం పొందిన తదనంతరం అరుణాసురుడు విజృంభించి ముల్లోకాలను జయించి అందరినీ బాధించసాగాడు. ఇది గమనించిన దేవతలు తమను రక్షించమని పరాశక్తిని వేడుకోసాగారు. అందుకు అమ్మ ఆరుకాళ్ల స్త్రీ జంతువుగా భ్రమరము ఆవిర్భవిస్తుంది. భ్రమరము అనగా తుమ్మెద. అలా అమ్మవారు భ్రమరాంబగా మారి అరుణాసురుడిని సంహరించింది. తదనంతరం ఇక్కడే శిలారూపంగా కొలువై భక్తులకు ఆశీర్వచనాలు ఇస్తుంది.
మన హిస్టరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని వీడియో.